చేశారనుకోండి, అవుతారు విలసాట. ఏమవుతారమ్మా? విలసాటంలో అవుతారు. అదే దేవునితో మనం సహవాసం చేసాం అనుకోండి, ఆ దేవుని వంటి మనసు, దేవుని కలిగిన స్వరం అన్నమాట అండి. ఆ పరిశుద్ధాత్మ వలన భక్తులు ప్రేర వర్షము ఆకాశం నుంచి కురిసి ఈ నేలను తడిపి విత్తనము ఫలించేటట్టుగా అవి ఎలాగైతే చేస్తాయో దేవుని నోట నుండి వచ్చే వచనం కూడా అలాగే చేస్తుందట. దేవుని మాట ఎప్పుడు కూడా వృధా కాదు. అనాది కాలం నుంచి ఇప్పుడు వరకు కూడా దేవుని మాట ఎప్పుడు ఆ వృధా వృధా కాదు, నిరర్థకము కాదు ఎప్పుడు ఎప్పుడు కూడా. ఒకవేళ రాబోయే రోజుల్లోనైనా భూమి ఆకాశాలను గతించిపోతాయేమో కానీ దేవుని మాటలు ఎన్నడూ కూడా గతించని మాటలు. ఈ మాటలు ఈ గ్రంథములో రాయబడిన సంగతులు. మరి వీటిని మనం ఎప్పుడైతే జాగ్రత్తగా మనం ధ్యానించగలుగుతామో అప్పుడు మనం ఏం చేయగలుగుతామంటే ఆశీర్వదించగలుగుతాం, ఫలభరితంగా ఉండగలుగుతాం. అవునా? మనము ఊహించిన దానికంటే, ఆశించిన దానికంటే అత్యధికమైన మేలులు మనం పొందగలుగుతాం. ఎప్పుడు అంటే ఈ మాటలను మనం జాగ్రత్తగా విని మనం గైకొన్నప్పుడు. ఓకేనా? అందుకని ఈ మాటలను ఎప్పుడు కూడా వింటా ఉండాలి. భక్తులు చూడండి, గ్రంథంలో మనం చదివితే యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు అన్నాడండి. దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. కదా దివారాత్రము, దివారాత్రమా? దివా దివారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడు అన్నాడు. మరి దివారాత్రం ఎక్కడుంది మనకి ధ్యానం చెప్పండి? కానీ ధ్యానిస్తే ఏమవుతుందట? ఈ వచనాలు, ఈ గ్రంథంలో ఈ మాటలు ధన్యత కలుగుతున్నాయి. ధన్యత అంటే ఆశీర్వదించబడతాడు మనం. ఓకేనా? ఆశీర్వాదం ఎలాగ ఆశీర్వాదం కలుగుతుంది అంటే ఈ మాటల ద్వారా, ఈ మాటలు వినడం ద్వారా, ఈ మాటలు చదవడం ద్వారా మనకు ఆశీర్వాదం కలుగుతుందట. మీకు అర్థమవుతుందా? ఈ మాటలు వినడం ద్వారా, ఈ మాటలను చదవడం ద్వారా, ఈ మాటలను గ్రహించడం ద్వారా మనకు ఆశీర్వాదం కలుగుతుందట. నూట ఇరవై ఎనిమిదవ ఆ ఇరవై ఎనిమిదవ అధ్యాయము ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు చదువుతాను చూడండి. ద్వితీయోపదేశకాండము ద్వితీయోపదేశకాండమా ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటి రెండు మాటలు మనం చదువుదాం.
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని
ఆ నీవు నీ దేవుడైన యెహోవా మాట నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి ఆ నడుచుకుని యెడల
శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన నీ నీ దే దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
నీవు నీ దేవుడైన యెహోవా
ఇదిగో చూడు, నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల, విన్నారా?
మాట విని ఎడల ఈ దీవెనలన్నీ
నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల ఈ దీవెనలన్నీ నీ మీదకు వచ్చి నీకు ప్రార్థించును.
నీ మీదకు వచ్చి నీకు ప్రాప్తించు.
దేవుని మాట వింటే ఏమవుతుందట? దీవెనలు వస్తాయట. చూడండి, నువ్వు దేవుని మాట వింటే ఈ దీవెనలన్నీ ఈ దీవెనలన్నీ నీకు వచ్చి ప్రాప్తిస్తాయి. ఎప్పుడు?
ఆయన
ఆయన మాట వింటే. ఆయన మాట వింటే ఏముంది మనకి? దీవెన ఉంది. అందుకే మనం ఏం చేయాలి?
ఆయన
ఆయన మాట వినాలి. అదవుతున్నా? మరి అందరూ వింటారా? వినరు కదండి. వినకపోతే కూడా ఉందటండి. వినకపోతే కూడా ఏమిటో చెప్తున్నాడు చూడండి. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఆ ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ పదిహేనవ వచనాన్ని చదువుదాం.
నే
ఆగు, పదిహేనవ వచనాన్ని చదువుదాం. ఆ చదవండి.
నేను నేడు నీకు ఆజ్ఞాపించు
నేను నేడు నీకు ఆజ్ఞాపించు ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడుచు నడుచు కొనవలెనని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినని ఎడల, ఓకేనా?
ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడుచుకొనని నీ దేవుడైన వినని ఎడల ఈ శాపములు
వినని ఎడల ఈ శాపములన్నీ నీకు సంభవించును.
శాపములని సంభవి
వింటే ఆశీర్వ ఈ దీవెనలన్నీ నీకు ప్రాప్తి, వినకపోతే ఆ ఈ శాపములన్నీ నీకు ప్రాప్తిస్తాయి. అంటే వినకపోతే శాపమా? మరి వినకపోతే శాపమే. వింటే దీవెన, ఆ వింటేనే దీవెన. చదివితేనే పాస్ అవుతావు. చదవకుండా చదవకపోతే ఫెయిల్ అయిపోతావా? చదవకపోతే ఫెయిల్ చేస్తారా మాస్టరు? అంత కఠినాత్ముడా, అంత దుర్మార్గుడా మాస్టరు? ఏమండి, చాలా మంది కబుర్లు ఎలా ఉంటుంది తెలుసా? వినకపోతే శపించేస్తాడా దేవుడు? మరి వినకపోతే ఫెయిల్ చేస్తాడా మాస్టరు? చెప్పట్లేదు. ఏమా మాట వినకపోతే పరీక్ష రాయకపోతే ఫెయిల్ చేస్తాడా? ఫెయిల్ చేస్తాడా? చేస్తాడా? అంత కఠినాత్ముడా మాస్టరు? చేసేస్తాడా? ఇంకేం ఇంకేమి లేదు. నీకు అర్థమవుతుందా? ఫెయిల్ అంతే. ఏ ఎందుకని? నువ్వు చదవలేదు, ఎగ్జామ్ సరిగా రాయలేదు, you are fail. అర్థమవుతుందా? నువ్వు ఎవరైనా సరే మరి దేవుడు మాట వినకపోతే ఏమొస్తుంది? ఏమొస్తుందంటండి? శాపమే వస్తుంది. అదవుతుందా? దేవుడు ఏం చెప్పాడు? అది ప్రమాదం, అక్కడికి వెళ్ళొద్దు అన్నాడు. అది ప్రమాదం, అక్కడికి వెళ్ళొద్దు, అది ప్రమాదం, అది తినొద్దు అన్నాడు. నేను వెళ్తాను, నేను తింటాను అంటే ఎవరి నష్టం? ఎవరి నష్టం అండి? మనకే నష్టం. అదొకనా? వాటర్ తాగండి అన్నాడు దేవుడు. మనం ఏం చేస్తున్నాం? పల్లంరాజు గారు ఎట్లంటే వాటర్ తాగమన్నాడు. సృష్టిలో సెవెంటీ పర్సెంట్ ఇచ్చాడు, డెబ్బై శాతం వాటరు, ముప్పై శాతం భూభాగం ఇచ్చాడు. మన దేవుడు కూడా సెవెంటీ పర్సెంట్ వాటరు, మిగతా థర్టీ పర్సెంటే ఈ యొక్క దేహం. అదొకనా? వాటర్ తాగమంటే మనం ఏం తాగుతున్నాం? మీ గురించి చెప్పండి, ఓకేనా? ఒకసారి ఆలోచించేయండి. మనిషి సర్వసాధారణంగా సమాజం అంతా చూస్తే వాటర్ కంటే ఎక్కువ దేనికి వాల్యూ ఉంది? వాటర్కి కదా. మరి వాటర్ తాగండి అని దేవుడు చెప్తే నేనేమో వాటర్ తాగుతున్నాను. వాటర్ తాగితే నష్టం ఎవరికి? మనకే కదండి. ఎవరికి వస్తుంది నష్టం? ఎవరు తాగితే వాళ్ళకి వస్తుంది, అంతే కదండి. గాలి పీల్చమంటే మనం ఏం పీల్చున్నా? ముక్కుల్లో నుంచి చెవుల్లో కూడా తెచ్చేస్తున్నాడు ఎవడో, కంట్లో కూడా అది కళ్ళల్లో నుంచి కూడా పొగలు వచ్చేస్తాయంట. అందువలన చక్కగా ఆక్సిజన్ ఇచ్చాడు, అలా శుభ్రంగా పీల్చుకుని హాయిగా జీవించంటే మనం ఏం చేస్తారు? లోకంలో పొగ తాగుతున్నారు. ఆడెవడన్నాడండి? పొగ తాగిన వాడు దున్నపోతే పుట్టి అన్నాడు ఏకంగా, మనిషే కాదండి. మరి ఇలాగైతే నష్టం ఎవరికి? ఎవరికి వస్తుంది నష్టం చెప్పండి? ఎవరి నష్టం? మనకే నష్టం. ఇప్పుడు దేవుడి మాట వినకపోతే ఏముందంట? శాపం. దేవుడి మాట వింటే ఆశీర్వాదం. నువ్వైనా నేనైనా మరి ఎవరికైనా అదే వర్తిస్తుంది. అర్థమవుతుందా? నేనేమి అతీతుడినే కాను, మీరేమి అతీతులు కారు. మన అందరికీ ఒకటే పాఠం, ఒకటే rule. Rule is rule, rule for all అని అందరికీ రూలే. నేను విన్నాను అనుకో ఈ దీవెనలన్నీ ప్రాప్తిస్తాయి, వినలేదనుకో ఏమవుతాయని చెప్తున్నాడండి? శాపం వస్తుందని చెప్పాడు, శపించబడతా అంతే. ఆ మాత్రానికే శపించే అయ్యి బాబా అంటే నువ్వు చేసుకున్నది మరి ఏం చేస్తావు? అందువలన పొయ్యిలో పుల్లంటారు, చెయ్యేస్తే కాలదా ఏమా? ఓ పౌరుషానికి వెళ్ళిపోయి చేయట్టేమనుకోండి ఏమవుతుంది? గరిటతో తిప్పాలి కూర. ఆ గరిటె పక్కన వేసి నేను హీరోయిన్ చేయట్టేమనుకోండి కూరలో అందువలన వెజ్ కాక వెజ్ కాస్త నాన్ వెజ్ అయిపోతుంది. వెజ్ కాస్త ఏమైపోద్ది? నాన్ వెజ్ అయిపోతుంది. ఎందుకు? ఇప్పుడు ఎవరి నష్టం? కానీ గమనించుకోవాలి. కానీ దేవుని మాట వింటే మనకి ఏమవుతుందటమ్మా? ఆశీర్వాదం వస్తుంది. నీవైనా నేనైనా మరి ఎవరైనా ఈ సంగతులు మనం జ్ఞాపకం చేసుకోవాలి. చదవబడిన వాక్యంలోనికి వెళదాం. ఒకసారి చదవబడిన వాక్యంలోనికి వెళదాం. పరిశుద్ధ గ్రంథం నుంచి సమూయేలు సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయంలో ఒక మాట చదవండి. రెండవ అధ్యాయము రెండవ వచనంలో యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒకడు లేడు. ఏమా? ఎంత ఖండితంగా చెప్పబడిందో చూడండి, కళాఖండితంగా. యెహోవా వంటి, అమ్మ నేను నాన్ వెజ్ తింటలేదు, ఎందుకు నా దగ్గరికి తింటే చెప్పలేదంటే పట్టు యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒకడు లేడట. మీకు అర్థమవుతుందా? యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఆ ఒకడు లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు.
ఒకడును లేడు, ఒకడును లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు. మన దేవుని వంటి ఆశ్రయదుర్గం ఏదీ లేదు.
మన దేవుడు వంటి ఆశ్రయదుర్గమేదీ లేదు అంటున్న అన్న ఎవరు? అన్న. చూసారా? అన్న ఏమండి విజ్ఞాపన చేస్తూ ఈ పదజాలాన్ని ఉపయోగించిందండి. మరియ కూడా మాట్లాడిందండి. మరియ మాట్లాడుతూ కూడా మరియ గారు కూడా ఏమన్నారు చూద్దాం ఒకసారి. లూకా సువార్త చూడండి, ఎంత గొప్ప గొప్ప మాటలు మాట్లాడారో. ఎవరు? ఎవరు? త్రిమూర్తులు, త్రిమూర్తి. అదొకనా అన్న ఎంత అద్భుతంగా ఎవరి గురించి మాట్లాడింది? దేవుని గురించి మాట్లాడింది. ఎంత అద్భుతమైన సంగతులను వివరించిందో అన్న. మరియ మాట్లాడుతుంది. మరి ఆ ఆ స్త్రీలు వారు మాట్లాడిన మాటలు పరిశుద్ధాత్ముడు రికార్డ్ చేసి పెట్టాడండి. ఇక్కడ గమనించాలి, రికార్డ్ చేసి భద్రపరిచాడు. సమూయేలు గ్రంథంలో మాట్లాడిన అన్న మాటలు కానీ, ఇదిగో ఇక్కడ మరియ మాట్లాడుతున్న మాటలు కానీ, ఆ ఎలిజబెత్ మాట్లాడిన మాటలు కానీ ఏం చేయబడ్డాయి? రికార్డ్ చేయబడ్డాయండి. రికార్డ్ చేయబడి భద్రపరచబడ్డాయి. దేవుని బిడ్డలారా గమనించండి. లూకా సువార్త, లూకా సువార్త నుండి మనం ఈ మాటలు చదువుదాం. ఒకటవ అధ్యాయము, లూకా సువార్త ఒకటవ.
అధ్యాయము ఒకటవ అధ్యాయం యాభై నుంచి మనం చదువుదాం. యాభై నుంచి మనం చదువుదాం.
ఆయన భయపడు వారి
ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములుండును. ఒకనా సర్వశక్తుడు నాకు గొప్ప కార్యములు చేసెను, ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములుండును. ఆ ఆయన తన బాహువుతో పరాక్రమము చూపెను. దేవుడు తన బాహువుతో పరాక్రమము చూపెను. వారి హృదయముల ఆలోచన విషయమై గర్విష్ఠులను చెదరగొట్టును.
సింహాసనముల నుండి
సింహాసనం మీద నుండి బలవంతులను బలవంతులను పరద్రోసి దీనులను ఎక్కించెను.
బలవంతులను పడద్రోసి దీనులను ఆకలి కొనిన వారిని మంచి పదార్థములతో సంతృప్తిపరిచి ధనవంతులను చేతులతో పంపివేసును పంపివేసును.
ఆకలి కొని వారిని మంచి పదార్థములతో సంతృప్తిపరిచి ధనవంతులను వట్టి చేతులతో ఏమైనా చేయగలడు, ఏమైనా చేయగలడు. ఏం చేయగలడండి? ఏమైనా చేయగలడు. యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒకడో లేడు. యెహోవా నీ వంటి దేవుడు ఒకడునూ లేడు. నీవు తప్ప కాదు. నువ్వు తప్పు మార్గంలో నడిపిస్తున్నావు. మూడవ మాట చూడండి ఆ వచనంలో, ఆయన వంటి ఆశ్రయ దుర్గం ఏది కూడా లేదు. మన దేవుని వంటి మన దేవుని వంటి ఆశ్రయ ఆశ్రయ దుర్గము మరొకటి ఏది కూడా, ఆశ్రయం మరొకటి ఏది లేదంటే ఆయన వంటి ఆశ్రయం. నువ్వు ఎవరినైనా ఆశ్రయించగలగాలి అంటే ఎవరిని ఆశ్రయించాలి? దేవుని. దేవుని వంటి ఆశ్రయ దుర్గం మరొకటి ఏది కూడా లేదు. ఎంత గొప్ప సంగతి అండి. ఈరోజు నువ్వు ఎంత ధన్యుడివో, ఎంత ధన్యురాలువో ఈరోజు నీకు అర్థం అవట్లా. యెహోవాను ఆశ్రయించిన నీవు ఎంత ధన్యుడివో, ఎంత ధన్యురాలువో. ఎందుకంటే ఆయన వంటి ఆశ్రయ దుర్గము మరొకటి ఏది కూడా లేదు ఈ ప్రపంచంలో, ఈ యావత్ సృష్టిలో. నువ్వు విన్నా వినకపోయినా, నీకు నచ్చినా నచ్చకపోయినా ఇది వాస్తవం అండి. ఇది ఇది వాస్తవం. యెషయా గ్రంథంలో ఒక మాట ఉందండి. యెషయా గ్రంథంలో కూడా ఈ మాట మనం చదువుదాం. అరవై నాలుగవ అధ్యాయం యెషయా గ్రంథంలో నాలుగవ వచనాన్ని మనం చూద్దాం. యెషయా గ్రంథము అరవై నాలుగు నాలుగు చదువుదాం.
తన కొ- తన కొరకు
వినాలి. ఏ దేవుని గురించి అయితే ఏ దేవుని గురించి అయితే హన్నా మాట్లాడిందో, ఏ దేవుని గురించి అయితే మరియ మాట్లాడిందో, ఏ దేవుని గురించి అయితే మరియ మాట్లాడిందో ఆ దేవుని గురించి ఇదిగో యెషయా గ్రంథం అరవై నాలుగు అధ్యాయము నాలుగో వచనంలో కూడా మనం చూడగలుగుతున్నాం, చదవగలుగుతున్నాం. ఆ
తన కొరకు కనిపెట్టు వాని విషయమై
వింటున్నారా? తన కొరకు కనిపెట్టు వాని విషయమై నీవు తప్ప
కని- నీవు తప్ప తన కార్యము సఫలము చేయు
తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడు ఏ కాలమున చూచి ఉండలేదు.
మరి ఏ దేవునిని ఎవడు ఏ కాలము చూచుండలేదు.
ఏ కాలమున చూచి ఉండలేదు. తన కొరకు కనిపెట్టు వారి విషయంలో, తన కొరకు కనిపెట్టు వారి విషయంలో నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడు ఏ కాలమున చూచి ఉండలేదు.
ఎవరు ఏ కాలంలో చూసి ఉండలేదు.
గమనించండి సంగతులు. ఏ కాలంలో లేరంట, ఎవరు లేరంట. తన కార్యము తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునిని ఏ కాలంలో ఎవరు కూడా చూచి ఉండలేదు. ఆ చూచి ఉండలేదు. ఆ
అట్టి
అట్టి దేవుడు
చదువు
దేవుడు కలడన్న
కలడన్న సమాచారము అట్టి దేవుడు కలడన్న సమాచారము మనుషులకు వినబడలేదు.
అమ్మా, అట్టి దేవుడు కలడన్న సమాచారము మనుషులకు వినబడలేదు. అబ్బాబాబా,
అట్టి
అట్టి
అట్టి సంగతి వారికి తెలిసి ఉండలేదు.
సంగతి తెలిసి ఉండలేదు.
ఉండలేదు అంటే ఎందుకని లేదు? అదొకనా ఉంటే ఏం జరుగును? తెలుసుండును. లేదు, అటువంటిది ఏది లేదు, అటువంటిది ఏది లేదు. ప్రవక్త అయిన ప్రవక్త అయిన ఏలియా దినాల్లో రాజైన ఆ అహాబు రాణి ఎవరు? యెజెబెలు. ఈ అహాబును ఈ యెజెబెలును ఇశ్రాయేలీయులను దేవుడని యెహోవా యొద్ద నుండి తొలగించి ఎవరితో తిప్పారంటే బయలు తట్టు తిప్పారండి. ఎవరితో తిప్పారు? బయలు దేవత తట్టు తిప్పారండి. గమనించండి, ఈ అహాబును యెజెబెలును ఎవరిని? ఇశ్రాయేలీయులు. మరి రాజు మరి మహారాణి ఈ యొక్క యెజెబెలు చెప్పినట్టుగా ఇశ్రాయేలీయులందరూ ఎవరితో తిరిగారంటే ఆ యెజెబెలు తట్టు తిరిగారు. యెజెబెలు తట్టు తిరిగారు. ఎవరైనా యెహోవా యెహోవాను ఆశ్రయించిన వారు ఉంటే, యెహోవా ప్రవక్తలైన వారు ఎవరైనా ఉంటే ఆ ప్రవక్తలను ఏం చేయాలి? చంపేయాలని రూల్ తీసుకొచ్చింది ఎవరు? యెజెబెలు. అప్పటికి యెహోవా ప్రవక్తలు చాలా మందిని చంపించేసింది ఎవరు? యెజెబెలు. అయితే ఏలియా పౌరుషం కలిగి నిలబడ్డాడు దేవుని పక్షాన. అదొకనా, నేను ఒక్కడనే మిగిలి ఉన్నాను, జీవము గల దేవుని పక్షాన నేను ఒక్కడనే మిగిలి ఉన్నాను అని చెప్తున్నారు. అయితే ఈ యొక్క అహాబు దగ్గరే అహాబు దగ్గరే పనిచేసే ఒక వ్యక్తి, ఏం పేరు ఆయన పేరు? యాభై మందిని యాభై మందిని ఒక గుహలోను, యాభై మందిని ఒక గుహలోను, వంద మంది యెహోవా ప్రవక్తలను కాపాడాడండి. ఏం పేరు ఆయన పేరు? ఓబద్యా. Very good. యెహోవా యందు బహు భయభక్తులు కలిగిన వాడు. పని ఎక్కడ చేస్తున్నాడు? అహాబు యొక్క ఇంటి గృహ నిర్వాహకుడు అన్నమాట. ఈ అహాబు యొక్క గృహ నిర్వాహకుడైన ఈ ఓబద్యా ఒక గుహలోనేమో యాభై మందిని, ఒక గుహలోనేమో యాభై మందిని పెట్టి ప్రతిరోజు వారికి అన్నపానాలు ఇచ్చి వారిని పోషించి సంరక్షించు వచ్చాడు.
అర్థమైందా? అటువంటి సమయంలో ఈ అహాబుని యెజెబెలును ప్రజల్ని ఎవరితో తిప్పారు? బయలు దేవతతో తిప్పి ఆ బయలును పూజించడానికి ప్రేరేపించి యెహోవాను మరిపించాడు. కానీ ప్రవక్త అయిన ఏలియా పౌరుషం కలిగి నిలబడి దేవుని గురించి, నిజ దేవుని గురించి ఏం చేశాడని తెలియజేసుకుంటూ వచ్చాడు. ఆఖరికి పోటీ పోటీ పడింది. ఎవరెవరికి? ఎవరు దేవుడైతే వారిని మనం ఆశ్రయిద్దాం అని ఏలియాకిని ఆ బయలు ప్రవక్తలు ఉన్నారు సరే, ఆ బయలు ప్రవక్తలకని ఏలియాకి మధ్య ఏర్పడింది ఒక ఒక వాగ్వాదం, వ్యాజ్యం ఏర్పడింది. అప్పుడు ఏలియా చెప్పాడు, అయితే మీరు ఒక పని చేయండి, మీరు ఒక బలిపీఠం కట్టి దాని మీద కట్లు పేర్చి ఒక ఎద్దును వధించి దాని మీద పెట్టండి. పెట్టి ఇదిగో మీరు మీరు అనుకున్నట్టుగా మీ దేవతనే పిలండి, ఆ దేవత అగ్ని ఏం చేయాలంటే రాజేసి ఆ బలిని దహించాలి అని చెప్పి చెప్పాడు. నేను కూడా అలాగే చేస్తాను, సరిగా మీ దేవత అయిన బయలు వచ్చి ఆ అగ్ని దహిస్తే మీ దేవత నిజం, లేదు దేవుడే యెహోవా ఈ యొక్క ఆ బలిని అగ్ని చేత దహిస్తే అప్పుడు దేవుడు నిజమైన దేవుడు యెహోవా అని చెప్పి ఆయన పక్షాన ఉందాం అని చెప్పి పెడితే అప్పుడు వారు ఏం చేశారంటే బలిపీఠం కట్టి కట్లు పెట్టి ఒక ఎద్దును వధించి దాని మీద పెట్టి అక్కడ నుంచి పిలవడం మొదలెట్టారండి. ఎవరిని? ఎవరిని? బయలు దేవతను పిలవడం మొదలు పెట్టారు. అదొకనా? ఇదంతా ఎక్కడ చరిత్ర? రాజులు మొదటి గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయంలో చరిత్ర ఉంటుంది. బైబిల్లో సంగతులు చెప్తున్నాను, బయట సంగతులు ఏమి చెప్పట్లేదు. మీకు అర్థమవుతుందా? ఏ సంగతులు ఇవన్నీ? బైబిల్లో సంగతులు, బైబిల్లో సంగతులే చెప్తున్నాను, బయట సంగతులు అనుకునేందుకు మీరు. అర్థమవుతుందా? ఇంకా అక్కడ నుంచి పిలవడం మొదలు పెట్టారంట. ఎవరిని? బయలు పిలవడం మొదలు పెట్టారంట. బయలా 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 దిగిరా బయలా దిగిరా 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 దిగి వచ్చి ఈ బలిని దహించు అని మొదలెట్టారంట. ఎంతసేపటికి రాలే. ఎందుకు రాలేదు? ఉంటే వచ్చును. ఇంకా అక్కడ నుంచి ఓ పిలుస్తున్నారంట, బైలా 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 రా బైలా రా బైలా దహించుము దహించు ఈ యొక్క బలిని దహించు అని పిలుస్తున్నారంట. అయ్యా రావట్లేదు. ఇంతలో ఏలియా గారు అందుకున్నారు. ఏలియా గారు అందుకుని చూడండి గట్టిగా పిలండి, పడుకున్నాడేమో. ఆ ఈయనకి చమత్కారే. ఎవరు? ఆ మంట పుట్టించేవాడే, మామూలుడు కాదు.
ధ్యానం
ఎవరు? ఆ ఏలియా గారు ప్రయాణంలో ఉన్నాడేమో అంటాడు.
ధ్యానం చేయ
ఆ ధ్యానం చేస్తున్నాడేమో గట్టిగా పిల్లండి, పడుకున్నాడేమో దూరాన్ని ఉన్నాడేమో పిల్లండి అంటే వాళ్ళకి ఇంకా పిచ్చి ఎక్కిపోయింది, కోసేసుకోవడం మొదలెట్టారు.
దూరం
కోసుకోవడం మొదలెట్టారు. కోసుకుని ఓ రక్తాలు చిందించేస్తున్నారు, ఓ రా బయల అగ్ని దహించు, అగ్నిని పంపించు, ఈ యొక్క బలిని దహించు అని కోసుకోవడం మొదలెట్టారు. రక్తాలు వచ్చేస్తున్నాయి, వీళ్ళకి రక్తాలు వచ్చేస్తున్నాయి. ఏమండి, వీళ్ళకి తెగిపోతుంది తప్ప ఎవరు రావట్లేదు, బయలు రావట్లేదు. అలా సాయంత్రం దాకా ఉసూరు మా అంట పిలిచి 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 అలిసిపోయారండి, సొమ్మసిల్లిపోయారండి. రాదు, ఎక్కడ వస్తుంది? ఎందుకు వస్తుంది? ఉంటే వస్తుంది, రాదు. అప్పుడు ఏం చేశాడంటే ఏలియా గారు బలిపీఠం కట్టి దాని మీద రాళ్లతో బలిపీఠం పెట్టి దాని కట్టెలను పేర్చి దాని మీద ఒక ఎద్దును వధించి దాని మీద పెట్టి ఆ బలిపీఠం చుట్టూ ఒక గంధకాన్ని తవ్వించి నీళ్లు పోయించాడు బలిపీఠం మీద. ఏమంటే ఆ ఎద్దు ఆ కట్లు ఆ రాళ్ళు అన్ని తడిసిపోయి ఆ బలిపీఠం చుట్టూ గంధకం వచ్చాడు కదా, ఆ గంధకం కింద ఏమైపోయింది, నీళ్లు నిండిపోయి పొడిలో కలిసిపోయి. ఇదేంటి ఇలా చేస్తున్నాడు ఏలియా అనుకున్నారు వాళ్ళందరూ కూడా. అప్పుడు ఏం చేశాడంటే దేవునికి ప్రార్థన చేశాడు. అలా దేవునికి ఏలియా ప్రార్థన చేస్తుంటే ఆ ఏలియా నేను ప్రార్థించక దయచేయుమా. అలా ఏలియా గారు ప్రార్థన చేస్తే అప్పుడు ఆకాశం నుంచి అగ్ని దిగి వచ్చి ఆ ఆ దహన బలిని, కట్టెలను, అక్కడ రాళ్లను రాళ్లను కూడా బూడిద చేసిందంటండి.
దహన బలి రాళ్ళు బొగ్గుని
రాళ్లను కూడా బూడిద చేసి ఆ గంధకం ఆ బలిపీఠం చుట్టూ ఉన్న నీళ్లు ఉన్నాయి సరే ఆ గంధకంలో ఆ గంధకంలో నీళ్ళన్నీ కూడా ఆరిపోజేసాను. చదవనా వచ్చును.
ఆరిపో అతడు ఇలాగున ప్రార్థన చేస్తుండగా యెహోవా అగ్ని దిగి దహనబలి పశువును కట్టెలను రాళ్లను బుగ్గిని బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను
అతడు ఇలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువును, కట్టెలను, రాళ్లను, అమ్మ బుగ్గిని దహించి గంధకమందున్న నేలను ఆరిపోజేసెను.
ఆరిపోజేసెను. అంతటా జనులందరూ దాన్ని చూచి సాగిలపడి యెహోవాయే దేవుడు,
అంతటా జనులందరూ ఆ దాన్ని చూసి సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలు.
యెహోవాయే దేవుడు అని కేకలు వేసిరి.
అన్న మాట్లాడిన మాటలు ఆ ఏం మాట్లాడిందండి అన్న? యెహోవా నీ వంటి పరిశుద్ధ దేవుడు ఒక్కడునో లేడు. యెహోవా నీవే దేవుడు, నీవు తప్ప వేరొక దేవుడు లేడు. యెహోవా వంటి ఆశ్రయ దుర్గము ఏదే లేదు. అంత గొప్ప దేవుడు ఈ రోజు నువ్వు ఆశ్రయించి దేవుని సన్నిధానంలో ఉన్నావు. అందుకని ధన్యుడు ధన్యురాలు అని చెప్పడానికి సంగతులన్నీ చెప్తున్నాను. అని నువ్వు ధన్యురాలు అని చెప్పడానికి సంగతులు చెప్తున్నా. యెహోవా వంటి ఆశ్రయ దుర్గం మరొకటి ఏది కూడా లేదు. ఆయన కొరకు కనిపెట్టుకున్న వారి విషయంలో ఆయన తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడు ఏ కాలమున చూచి ఉండలేదు.
ఉండలేదు.
ఇది సంగతి. ఇప్పుడు ఎవరిని ఆశ్రయించాలి మనం?
ఎవరు నమ్మాలి? ఎవరిని ఆరాధించాలి? ఎవరి సన్నిధానానికి రావాలి? ఎవరి కార్యాలు చేయాలి? ఎవరు వారిగా బ్రతకాలి? ఎవరు వారిగా బ్రతకాలి? ఆ దేవుడు అన్నాడు నా సొత్తు అన్నాడండి. ఎవరినే? యాకోబుని, ఇశ్రాయేలీయుల్ని ఏమన్నాడు? నా సొత్తు అంటాడు. చూడండి నలభై మూడవ అధ్యాయము రెండవ వచనం, నలభై మూడవ అధ్యాయం రెండవ వచనం, యెషయా గ్రంథం, యెషయా గ్రంథం నలభై మూడు రెండు.
నీవు జలములలో బడి దాటినప్పుడు
ఆ నువ్వు జల జలములలో బడి దాటినప్పుడు నేను నీకు తోడే ఉంటాను.
నేను నీకు తోడై ఉందును. నదులలో బడి వెళ్ళినప్పుడు వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు.
నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు.
నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు.
నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు.
యెహోవానగు నేను నీకు దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన నేనే
యెహోవానగు నేను నీకు దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడినైన నేనే నిన్ను రక్షించువాడును.
నిన్ను రక్షించువాడను. నీ ప్రాణరక్షణ క్రమంగా రక్షణ క్రయముగా
నీ ప్రాణ నీ ప్రాణ రక్షణ క్రయముగా నా సొత్తు అనే మాట ఉంటుంది నాన్న అక్కడ.
ఐగుప్తును ఇచ్చి ఉన్నాను.
నలభై మూడులో లేదా?
భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు.
మరి లేదంటారండి. అలా ఒకటో వచ్చిన నా సొత్తు ఏమన్నాడు? నా యాకోబు ఇశ్రాయేలు నువ్వు నా సొత్తు. ఎవరా ఎవరట? దేవుని సొత్తు. మనం ఎలా ఉండాలి? దేవుని సొత్తుగా ఉండాలి. మీకు అర్థమవుతుందా? ఎవరి సొత్తులా ఉండాలి? దేవుని సొత్తు. నీ సొత్తు జోలికి వస్తే నువ్వు ఊరుకుంటావా? మరి దేవుడి సొత్తు జోలికి వస్తే దేవుడు ఊరుకుంటాడా? ఆయన పరిశుద్ధ దేవుడు, ఆయన వంటి ఆశ్రయ దుర్గం ఏది కూడా లేదు. నువ్వు నా సొత్తు అన్నాడండి. నువ్వు నా సొత్తు.
నా సొత్తు
ఇప్పుడు మనం ఎవరి సొత్తు అవ్వాలి? దేవుని సొత్తు అయి ఉండాలి. అదవుతున్నా? అన్నీ ఆయన సొత్తు కాదు. మరి ఆయన సొత్తు అవ్వాలంటే పేతురు రాసిన రెండవ పత్రిక, మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిది వచనం, రెండు తొమ్మిది.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును,
అయితే అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు.
రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు.
ఎవరు? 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 నిద్ర దేవుని సొత్తైన ప్రజలు. ఎవరంటే దేవుని సొత్తైన ప్రజలు?
ప్రజలునై ఉన్నారు.
ఆ చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలుచువాని పిలిచిన వాని గుణాతిశయమును ప్రచురము చేయ నిమిత్తము మీరు ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, ఆ పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలు. అదొకనా? ఆ your belongs to God అనమాట. నువ్వెవరు? ఎవరి సొత్తు? ఎవరు సంబంధించినోడు? దేవునికి సంబంధించినోడు. దేవుని సొత్తు నువ్వు. ప్రభు యేసుక్రీస్తు.